సొరకాయ కర్రీకి ఇట్లా సొరకాయ అంతా కట్ చేసుకొని లోపల గుజ్జు అంతా తీసేసుకొని ఇట్లా పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు వేసుకున్నాము. ఇట్లా తిరగవాత గింజలు వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, ఇట్లానే కరివేపాకు అంతా ఇట్లా వేగినంత వరకు వేయించుకొని నెక్స్ట్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొద్దిగా వేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని ఇట్లా వేగేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకి కొబ్బరి, కొన్ని శనగకాయ పప్పులు, ఏలకాయలు, కొద్దిగా దాల్చిన చెక్క, మిరప్పొడి, ఇట్లనే ధనియాల పొడి, టమోటా. మసాలా అంతా ఇట్లా కొట్టుకొని ఈ టమోటా వేసుకున్న దాన్ని ఇట్లా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇట్లా కలుపుకొని ఇందులోనే సొరకాయ ముక్కలు వేసేసుకున్నాం. ఎంత సొరకాయ ముక్కల్ని ఇట్లా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, ఇట్లా మూత పెట్టుకొని కొద్దిసేపు సిమ్లో వేగిన తర్వాత ఇందులో మసాలా వేసేసుకున్నాం.
అంతా మసాలా అంతా ఇట్లా కలిసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా ఉడుకు తగిలిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టి మూత పెట్టేసుకోండి. మూత అది కొద్దిసేపు సిమ్లో ఉడికిన తర్వాత ఇట్లా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇట్లా ఆయిల్, సాల్ట్ సరిపోయిందా లేదా చూసేసుకొని స్టవ్ ఆపేసుకోండి. కలసండి, అయిపోయిందండి, కర్రీ అయిపోయింది.